ఈరోజు మనం DalKhichdi తయారు చేసుకోబోతున్నామండి. నేను ఈ మధ్య కొల్హాపూర్ అలాగే తుల్జాపూర్ వెళ్ళాను. తుల్జాపూర్లో నైట్ డిన్నర్లో తిన్నా అసలు DalKhichdi అద్దరిపోయింది. సో మన ఛానల్లో చేద్దామని చెప్పేసి ఈరోజు వీడియో అనమాట. కావాల్సిన పదార్థాలు ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి. ముందుగానే ఉడికించి పెట్టుకున్న పెసరపప్పు, జస్ట్ పెసరపప్పులో కొన్ని నీళ్లు, పసుపు, కొంచెం నూనె వేసి ఉడికించాను. జస్ట్ 2 విజిల్లు పెడితే చాలు. అలాగే బాస్మతి రైస్ తీసుకున్నా, మీకు కావాలి అంటే సోనా మసూరికి వేసుకున్నా బాగుంటుంది. బట్ బాస్మతితో ఏంటంటే ఫ్లేవర్ బాగుంటుంది. మీకు ఏది నచ్చితే అది. మిగతా ఇంగ్రీడియంట్స్ ఇవి రెగ్యులర్గా మన ఇంట్లో ఉండేవే. రండి తయారు చేద్దాం. పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ఇందులో ముందు కొద్దిగా నూనె వేసుకోవాలి. నూనె కాస్త వేడెక్కిన తర్వాత ముందు జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేగాక సన్నగా తరిగిన పచ్చిమిర్చి, అలాగే సన్నగా తరిగిన వెల్లుల్లి. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కొంచెం వేస్తేనే బాగుంటుందండి, మరీ ఎక్కువ వేసుకోకండి. ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులో కొద్దిగా పసుపు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, పసుపు ఇవి వేగిన తర్వాత ఉడికించుకున్న పెసరపప్పు ఇందులో వేసేసుకోవాలి. కొంచెం నీళ్ళు కూడా వేసేసుకోండి. ఇలా పప్పు కొంచెం ఉడుకుతూ ఉన్నప్పుడు ఇందులో మనం ఉడికించుకున్న అన్నం వేసేసుకోవాలి. అన్నం మరీ గట్టిగా ఉండకూడదు, సాఫ్ట్గా ఉండాలి. అన్నంతో పాటు ఉప్పు, సరిపడా ఉప్పు వేసేసుకొని మంచి కలిపేసుకోండి. రైస్ అంతా వేసేసాం కదా, ఇప్పుడు ఇది మంచిగా ఉడకాలన్నమాట. ఈలోపు పక్కన మనం తాలింపు చేసుకుందాం. దీనికి డబల్ తాలింపు ఉంటుంది. ఇప్పుడు పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని తాలింపు మటుకి మనం నెయ్యితో పెట్టుకోవాలి. కొంచెం నెయ్యి ఎక్కువే పడుతుంది. నెయ్యి వేసుకొని తాలింపులో ఫస్ట్ మనం ఎండుమిరపకాయలు వేసుకొని ఇవి కొంచెం బాగా వేగనివ్వాలి. ఎండుమిరపకాయలు కాస్త వేగిన తర్వాత ఇందులో కరివేపాకు, కొత్తిమీర, అలాగే కాస్త కారం వేసి బాగా మిక్స్ చేసేయండి. అలాగే కొద్దిగా జీలకర్ర పొడి వేసేసి మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయాలి. కారం మారనివ్వకూడదు. అలాగే ఇక్కడ రైస్ కూడా చక్కగా ఉడికిపోయింది చూసారా.
ఇప్పుడు దీన్ని ఎలా సర్వ్ చేయాలి అంటే చూపిస్తాను చూడండి. ఇప్పుడు మీరు ఉప్పు టేస్ట్ చేసేసుకోవాలి, ఉప్పు సరిపోయిందో లేదో. సరిపోతే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఫైనల్ బౌల్లో వేసేసుకోండి మొత్తం రైస్ని. రైస్ వేసేసుకొని మంచిగా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా లూజ్ లూజ్గానే ఉండాలి, గట్టిగా ఉండకూడదు DalKhichdi ఎప్పుడు. ఇప్పుడు మనం తయారు చేసుకున్న తాలింపుని పైనుండి వేసుకోవాలి. ఇలా మిక్స్ చేసి తినేటప్పుడు మొత్తం మిక్స్ చేసుకొని తినడమే. ఇందులో ఇంకా మీకు కావాలి అంటే జీడిపప్పు, మిరియాలు ఇంకా ఏవైనా యాడ్ చేసుకోవచ్చు. అద్దరిపోయే DalKhichdi రెడీ అయిపోయింది. వేడి వేడిగా తింటే కనుక సూపర్గా ఉంటుంది. ముఖ్యంగా టమ్మీ లైట్గా తినాలి అంటే బెస్ట్ రెసిపీ అండి, ట్రై చేయండి. మళ్ళీ ఇంకొక రెసిపీతో కలుద్దాం.